హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము బ్యాచిలర్స్ కోసం అయితే chicken fry చాలా టేస్ట్గా చేయబోతున్నాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అయితే ఈ chicken fry అయితే ఉంటుందండి. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇప్పుడు మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మనము. ముందుగా అయితే ఇక్కడ ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. ఇలా కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులో 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఎందుకంటే నాన్ వెజ్కి అయితే మనం కొంచెం ఆయిల్ ఎక్కువే వాడుతాం కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రని చిటపటలాడేంత వరకు ఉంచండి. అలా వేగితే బాగుంటుంది అనమాట. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అలాగే దీనిలో ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకొని ఈ తాలింపుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇలా వేగినట్లయితే మనకి chicken fry అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే దీనిలో మనము పచ్చివాసన రాకుండా వేపుకోవాలి చక్కగా. ఇలా వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken అయితే తీసుకున్నాను. ఈ chicken కొంచెం నిమ్మరసం వేసుకొని 2-3 సార్లు కనుక వాష్ చేసామంటే నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. chicken ముక్కలు ఎప్పుడైనా ఫ్రై చేయడానికి కొంచెం పెద్ద ముక్కలు ఉంటే బాగుంటాయి. ఇలా chicken వేసుకున్న తర్వాత దీనిపైన పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని చక్కగా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మినిమం 6 నిమిషాల వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో మనము కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేసి అలాగే ఉంచేయొద్దు, ఎందుకంటే ముక్కలన్నీ బాగా మగ్గాలంటే మనము మూత పెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చక్కగా అలా కలుపుకొని ఉన్నామంటే దీనిలో నుంచి వాటర్ అయితే వస్తుంది. అప్పటికే మనకి ముక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. వాటర్ వస్తుంది కాబట్టి మూత అయితే పెట్టుకుందామండి. మినిమం 6 నిమిషాల వరకు ఉంచండి, మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండండి. చూసారు కదా ఎంత వాటర్ ఊరిందో. చక్కగా మనకి ఇక్కడే సగం బాయిల్ అయిపోతుందండి chicken అయితే. 6 నిమిషాలు మనము మగ్గించుకుంటాం కాబట్టి చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు మనం దీనిలో తగినంత కారం వేసుకుందాము. ఇక్కడ నేను స్పూన్నర కారం వేసుకుంటున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడరు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. మనము ఈ జీలకర్ర ధనియాలని వేపుకొని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట, ఇలా చికెన్ ఫ్రైలకి ఏదైనా నాన్ వెజ్ వండేటప్పుడు. అలాగే దీనిలో ఒక స్పూన్ వరకు ఆచి చికెన్ మసాలా పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి నేను.
నేను ఇక్కడ గరం మసాలా అయితే వేయట్లేదు, chicken మసాలా వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ అనమాట ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా నేను ఎప్పుడు కూడా ఇలానే వేస్తాను, మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది chicken fry. ఇలా ఒకసారి మనము ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని మంటని సిమ్ములో పెట్టుకొని మినిమం 4 నిమిషాల పాటు మళ్ళీ దీన్ని చక్కగా మగ్గనివ్వండి, ఆయిల్ పైకి తేలే వరకు. ఇప్పుడు మనం ఇక్కడ మూత తీసి అయితే చూద్దామండి. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయింది, కొంచెం ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు మనము దీనిలో కొంచెం పచ్చి కరివేపాకు అయితే వేసుకుందామండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట chicken fry. అలాగే కరివేపాకు కూడా మన ఆరోగ్యానికి మంచిది. ఇలా చికెన్లో వేసిన కరివేపాకు తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోండి. ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు అటు ఇటు తిప్పుతూ కలుపుకొని ఉంచేయండి. లేకపోతే మూత పెట్టుకొని అయినా ఉండొచ్చు. ఈ కరివేపాకు తొందరగా మగ్గిపోతుందండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకొక నిమిషం అయితే నేను మూత పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పచ్చి కరివేపాకు వేసాం కదా, కొంచెం మగ్గుతుంది అనమాట. ఒక్క నిమిషం అయితే సరిపోతుందండి. కానీ చాలా బాగుంటుంది. మనము వేడివేడిగా రసం చేసుకొని అన్నంతో నంచుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. మీరు ఒత్తుత్తునే తినేస్తారండి, ఒట్టి నోటితోనే. ఇంకా అప్పటి వరకు అయితే ఆగరు, అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ chicken fry. చూసారు కదా ఎంత టేస్టీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా chicken fry అయితే రెడీ అయిపోయింది. మీరు మాత్రం తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ మార్నింగే డ్యూటీకి వెళ్ళవలసిన వాళ్ళు ఉంటారు కదా, అడావుడి పడకుండా ఇలా సింపుల్గా చేసేయొచ్చండి. కొంచెం ఇలా కొత్తిమీర వేసుకోండి, లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ chicken fry అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. Okay friends, thank you for watching.